హాయ్ అండి, welcome back to my channel shannuyashuvlogsకి స్వాగతం. ఇది దసరా రోజు వీడియో అండి. మా ఇంట్లో ఉన్న మామిడాకులన్నీ తెంపేసి ఇట్లా గేట్కి, ఇంట్లో ఉన్న డోర్స్కి అన్నిటికైతే పెట్టేశాము. ఇంకా బంతిపూలు కూడా పెట్టేశామండి. ఇంకా ఈరోజు స్పెషల్ ఏంటంటే వాహనాల పూజ చేస్తాము. ఇంకా మా ఇంట్లో పూజ మొత్తం అయిపోయాక, మా vehicles పూజ అయిపోయాక ఇంకా మా పిల్లలైతే వాళ్ళ vehiclesకి పూజ చేయాలని అన్నారండి. వాళ్ళు అన్నాక మేము చేయకుండా ఉంటామా? ఇంకా వాళ్ళైతే లైన్గా బైక్స్ అయితే తెచ్చి పెట్టుకున్నారు. వారి ఇంట్లో నడిపే బైక్స్ అన్నిటికీ పూజ చేయండి అమ్మ, మా vehicles కూడా మేము కూడా నడిపిస్తాం కదమ్మా, అందుకోసం చేయమ్మా అన్నారు. ఇంకా వాళ్ళు అడిగినాక మేము చేయకుండా ఉంటామా? అందుకోసమే వాళ్ళ vehicles అన్నీ పెట్టేసి మంచిగా పూలు ఇట్లా పెట్టేసి ఒకదానికి దండలు వేసేసి ఇంకా వాళ్ళ vehicles కూడా పూజ చేసాము. వాళ్ళు ఫుల్ హ్యాపీ అయ్యారు. మేమైతే ఇటు దిక్కైతే కంపల్సరీ దసరా రోజు అయితే వాహనాలకి vehiclesకి పూజ చేస్తామండి. ఇంకా పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా ఇది చూసారా, ఇలా vehicles పూజ అయిపోయాక ఇంకా నైట్కి అయితే మేమైతే జమ్మి పూజకి వెళ్తే వెళ్ళాం కదండి. మేమైతే చూపించాను కూడా నేను లాస్ట్ వీడియోలో. ఇంకా వాళ్ళకైతే ఇలా కొత్త డ్రెస్సులు అయితే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయండి డ్రెస్సులు అయితే. అందరు డ్రెస్సులు అయితే సూపర్ ఉన్నాయన్నారు. ఇద్దరికి ఇలానే సేమ్ మోడల్గా తీసుకున్నాను. అంటే జీన్స్ ప్యాంట్ షర్ట్స్ వద్దు, ఇట్లా ట్రెడిషనల్గా ఉంటాయని ఇంకా వీళ్ళకైతే ఇలా తీసుకున్నాను. బాగా అనిపించింది నాకు కూడా. ఇద్దరు డ్రెస్సులు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడైతే జమ్మి పూజ అనేది ఆల్రెడీ మీకు వీడియోస్లో చూపించాను కదా, ఇంకా జమ్మి పూజ ఎలా జరుగుతుందో అదంతా. ఇలా స్టార్టింగ్ అయితే ఇలా అన్నీ రెడీ చేసుకుని పెట్టుకుంటున్నారు. ఇంకా సోరకాయ, గుమ్మడికాయ, కొబ్బరికాయలు ఇలా అన్నీ అయితే రెడీ చేసుకున్నారండి. ఇలా మంచి బాయ్స్ అందరు కలిసి ఇలా జమ్మి పూజ చేసేసారు. వీడేమో ఐగిరి నందిని పాటలు పాడమంటే మంచిగా పాడుతున్నాడు. ఎందుకంటే పూజ చేసేటప్పుడు వాడు అందరు పాడమంటే వాడు సూపర్గా పాడుతున్నాడు. ఇంకా జమ్మి పూజ స్టార్ట్ అయ్యే లోపు అయితే ఇంకా అయ్యగారు వచ్చేసి పూజ అయితే మొత్తం స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఆ వీడియోస్ కూడా మీకు నేను చూపించాను. జమ్మి పూజ అయిపోయినాక ఇంకా మగవాళ్ళందరూ జమ్మి చుట్టూ తిరిగినాక ఇంకా ఆడవాళ్ళు మమ్మల్ని కూడా ఒక 3 చుట్లు అయితే తిరగమని చెప్పారు. ఫస్ట్ అయితే ఇక ఇంకా అయ్యగారు రాకముందు ఇలా జమ్మి ఒక చెట్టు కొమ్మ తెచ్చి ఇంకా దాంట్లో పెట్టేసి దాని చుట్టూ ఇట్లా ముగ్గులేసి హారతులు అన్నీ అయితే రెడీ చేసి పెడుతున్నారు మా కాలనీ వాళ్ళు. ఇలా పిల్లలైతే ఇంకా పూజ మొత్తం అయిపోయింది. పూజ ఆల్రెడీ నేను వీడియోలో మీకు చూపించాను కదండి. అలా పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా పూజ మొత్తం అయ్యాక ఫస్ట్ బాయ్స్ మొత్తం తిరిగినాక జమ్మి చుట్టూ తిరిగినాక ఒక 3 చుట్లు తిరిగారు. వాళ్ళు తిరిగినాక ఇంకా మమ్మల్ని ఆడవాళ్ళని తిరగమన్నారు. ఇంకా 3 ప్రదక్షిణలు అయితే చేసాము. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇంకా 3 ప్రదక్షిణలు చేసినాకనే జమ్మి ఆకు తెంపమన్నారు. అలాగనే మేము 3 ప్రదక్షిణలు చేశాక జమ్మి ఆకు అయితే తెంపాము. ఎందుకంటే జమ్మి పూజ ఎప్పుడు బాయ్సే చేస్తారు కదండి. ఇంకా బాయ్స్ అయిపోయినాకనే మేము తిరుగుతున్నాము. ఇంకా మీకు ఎందుకు మీకు డౌట్ ఉంటే నేను లాంగ్లో కూడా చూపించాను. మొత్తం వాళ్ళే చేశారు. జస్ట్ ఓన్లీ మేమే ప్రదక్షిణలు చేస్తున్నాము. ఇంకా ఆడవాళ్ళు పూజ చేయొద్దు కదా, మీరు ఎందుకు తిరుగుతున్నారంటే అలా అనకండి ప్లీజ్, మాకు అయ్యగారే చెప్పారు. మేము జమ్మి చెట్టు పూజ మొత్తం వాళ్ళు చేసినాక లాస్ట్లో మేమైతే తిరిగాము.
ఇంకా అయిపోయినాక మేమందరం బంగారం అయితే పంచుకున్నాక ఒక చిన్న రీల్ ప్రాక్టీస్ చేద్దామని చేసామండి. అదేనండి షార్ట్లో పెట్టాను. మొదటి రోజు బాల త్రిపుర సుందరి, రెండో రోజు గాయత్రీదేవి, మూడో రోజు అన్నపూర్ణాదేవి, నాలుగో రోజు కాత్యాయని దేవి, ఐదో రోజు మహాలక్ష్మీదేవి, ఆరో రోజు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి, ఏడో రోజు శ్రీ మహాచండీదేవి, ఎనిమిదో రోజు సరస్వతీదేవి, తొమ్మిదో రోజు దుర్గాదేవి, 10వ రోజు మహిషాసురమర్దిని దేవి, 11వ రోజు రాజరాజేశ్వరి దేవి. అదే రీల్ ఇక్కడ చేస్తున్నా చూడండి.
మొదటి రోజు బాల త్రిపుర సుందరి దేవి,
రెండో రోజు దుర్గాదేవి,
మూడో రోజు అన్నపూర్ణాదేవి,
నాలుగో రోజు కాత్యాయని దేవి,
మహాలక్ష్మి, ఐదో రోజు మహాలక్ష్మీదేవి,
ఆరో రోజు శ్రీ లలిత త్రిపుర సుందరి దేవి,
ఏడవ రోజు శ్రీ మహాచండీదేవి, తొమ్మిదవ రోజు సరస్వతీదేవి, తొమ్మిదవ రోజు దుర్గాదేవి,
10వ రోజు మహిషాసుర వర్ధిని, 11వ రోజు
రాజరాజేశ్వరి దేవి,
గాయత్రి దేవి, అన్నపూర్ణాదేవి,
కాత్యాయని దేవి, శ్రీ లలిత త్రిపుర సుందరి దేవి.
మహాలక్ష్మీదేవి,
చూసారా అండి ఎంత బాగా చెప్పారు. మేము చెప్తే పిల్లలు కూడా చెప్తామన్నారు. ఇంకా పిల్లలతో కూడా చెప్పిపించాము. ఇలా అయితే ఒక రీల్ అయితే ప్రాక్టీస్ చేసాము. ఇంకా ఇంటికి వచ్చినాక పిల్లలు అయితే ఎంజాయ్గా ఇలా ఆడుకున్నారు. అంతే అండి వీడియో.